బాధపడి గుండె పగిలిపోయేంత గతం ఏముండాలంటే హీరోయిన్ చంపేయాలి. First of all first time ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను నేను.
చల్లారిపోతున్నానే కళ్ళారా కాల్చేయవే.
క్యారెక్టర్స్ డిజైన్ చేశాను, స్టోరీ రాశాను, మొత్తం AI జనరేషన్ సంబంధించి ప్రాంప్టింగ్ అంతా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత AI తో వర్క్ చేశాను, ఎడిటింగ్ చేశాను, పాట పాడాను, సింగింగ్, మ్యూజిక్ కంపోజ్ చేసి సాంగ్ కంపోజ్ చేశాను. మళ్ళీ ఇంకేం చేశాను, డబ్బింగ్ చెప్పాను. లాస్ట్లో ఒక చిన్న కవిత డబ్బింగ్ లాగా చెప్పాను, అదొక ఫీల్తో. AI అనేది చాలా వాల్యుబుల్ థింగ్, దాన్ని మనం యూటిలైజ్ చేసుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. ఎట్లా పడితే అట్లా ఊరికనే వస్తుంది కదా చెప్పి ఏది పడితే అది చేసేయకూడదు అట్లా. హలో అందరికీ నమస్తే. యాక్చువల్గా నేను ఒక సాంగ్ కంపోజ్ చేశాను. ఆ సాంగ్ కంపోజ్ చేసి ఆ సాంగ్ కూడా నేను యాక్చువల్గా అప్పటికప్పుడు ఒక 1 అవర్లో సాంగ్ అంతా కంపోజ్ చేసి లిరిక్స్ అప్పటికప్పుడు రాయించి అప్పటికప్పుడు స్పాట్లో ఒక సాంగ్ కంపోజ్ చేద్దామని నేను ఒక వీడియో రికార్డ్ చేశాను. ఇది అప్పుడు నేను ప్రీవియస్గా నేను వీడియోస్ పెట్టాను కదా కంటిన్యూగా ఆ టైంలో ఒక సాంగ్ చేశాను నేను. ఆ పాట చాలా బాగా వచ్చింది. అప్పటికప్పుడు స్పాట్లో కంపోజ్ చేసి అదొక వీడియో చేద్దాము సరదాగా అని నేను తను లిరిక్ రైటర్, తను ఒకసారి హాలిడే టైంలో చూసుకుని ఇద్దరం కలిసి నాకు కూడా వర్క్ ఫ్రీగా ఉన్న టైంలో ఆ రోజు సెషన్ పెట్టాం. సెషన్ పెట్టి మొత్తం సాంగ్ అంతా రికార్డ్ చేసాము అప్పటికప్పుడు. అదంతా వీడియో ఉంది మీకు, నేను ఇప్పుడు ఎడిట్ చేసి పెడతాను. అసలు విషయం ఏంటంటే ఇప్పుడు ఆ పాట నేను చాలా రోజులు అయిపోయింది, అప్పుడు గంటలో చేద్దాం అనుకున్న పాట అయితే చేసేసాం, గంటలో అయిపోయింది ఆ పాట. పాట అయిపోయింది కానీ దాన్ని ఇంకా ఫైనల్ దాన్ని ఎట్లా బయట తీసుకొద్దాం అని రకరకాల ఇదిలో అలా అలా హోల్డ్ అయిపోయింది. అంటే పాట ఉట్టిగా అట్లా లిరిక్స్ పెట్టి రిలీజ్ చేస్తే ఎవరు వినట్లేదు, దానికి ఏదైనా వీడియో ఆల్బంలా చేస్తే బాగుంటుంది. అది అంటే పని కట్టుకుని ఎవరు ప్రొడ్యూసర్స్ కావాలి. ఎందుకో మనం సడన్గా 5-1 డే నాకు సడన్గా ఆ పాట రిలీజ్ చేద్దాము అనిపించింది వ్యాలంటైన్స్ డేకి. అది నాకు అన్నీ ఎప్పుడైతే చివరి నిమిషంలో వస్తుంటాయి ఆలోచనలు. ఇంకా 2 days ఉందని కానీ అప్పుడు వస్తుంది థాట్, ఈ ఏదైనా సాంగ్ కంపోజ్ చేద్దాం కదా, ఏదైనా రిలీజ్ చేద్దాం కదా ఇట్లా. ఫస్ట్ టైం ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను నేను. చాలా చాలా అంటే చాలా చెప్పుకోవాలి దీని గురించి నేను చెప్పాలంటే యాక్చువల్గా చాలా చెప్పాలి, ఒక్కటే కాదు, చిన్న విషయం కాదు ఇది. అంటే నాకైతే చిన్న విషయం కాదు, ఇంకా టాలెంటెడ్ పీపుల్ చాలామంది ఉంటారు. కానీ సాంగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని ఏం చేశానంటే ఫస్ట్ సాంగ్ లిరిక్ అతను రాసాడు స్పాట్లో అప్పటికప్పుడు, నేను పాట పాడాను. సో అదంతా మళ్ళీ ఫైనల్ ఒక మ్యూజిక్ అంతా టెక్స్చర్ చేసేసుకుని ఇప్పుడు ఆ పాట విన్న తర్వాత అది ఒక పెయిన్ఫుల్ స్టోరీ అనమాట అది సాంగ్. ఆ సాంగ్ కూడా నేను అతనికి సిచ్యువేషన్గా నేను అతనికి చెప్పాను, ఉట్టిగా అనుకుంటే చేస్తే కాదు, ఒక ప్రేయసి, ఒక గర్ల్ ఫ్రెండ్, తను బాగా ప్రేమించిన ఒక అమ్మాయి జీవితంలో అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు, ఇంకా ఈ లోకంలో లేదు, చనిపోయింది, ఇంక మళ్ళీ రాదు. అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ప్రేమికుడికి ఉన్న ఆ భగ్న హృదయం ఉంటుంది కదా, ఆ పాయింట్లో ఒక సాంగ్ రాద్దాము అని చెప్తే అప్పుడు స్పాట్లో తను రాశాడు. ఎంత బ్యూటిఫుల్ రాశాడు పాట, సుజన్ రెడ్డి చాలా బాగా రాశాడు తన పాట. సో ఆ పాట ఇప్పుడు నేను తీసుకుని లిరిక్స్ రాసుకుని ఆ లిరిక్స్ని చూసి ఆ లిరిక్స్కి తగ్గట్టుగా స్టోరీ ఒకటి నేను క్రియేట్ చేశాను. బ్యూటిఫుల్ స్టోరీ అనమాట అది. అది ఒక చాలా వెరీ స్మాల్ స్టోరీ, ఎక్కువ పెద్దది కాకుండా చిన్న దాంట్లో చెప్పాలి కదా చెప్పి. అయితే ఇప్పుడు దానికి సంబంధించి క్యారెక్టర్లకి వాళ్ళని తీసుకురావాలి, షూటింగ్ చేయాలి, కెమెరామెన్, ఈ పనులన్నీ చాలా పెద్ద బడ్జెట్ సంబంధించినవి కదా స్కేల్తో. అలా అలా చేస్తే బాగుంటుంది యాక్చువల్గా. సరే ఎట్లా చేద్దాము అనిపించి లాస్ట్ ఇయర్ మొన్న ఫ్యూ మంత్స్ బ్యాక్ ఏమైందంటే ఒక చిన్న ఇది, నేను ఒక AI tool subscription తీసుకున్నాను. తీసుకున్నా అంటే కావాలని తీసుకుంది కాదు, అది ఇయర్లీ వచ్చేసేసి 26,000 అది. సో నేను మంత్లీ కదా అని చెప్పేసి మంత్లీ ఒక అరౌండ్ ఒక 2,000 చేంజ్ అట్లా ఉంది. సరే ఒక 2,000 చేంజ్ కదా చూద్దాం అసలు AI కూడా ఎట్లా యూజ్ చేద్దాము అని అది సబ్స్క్రిప్షన్ తీసుకున్నా. నేను క్రెడిట్ కార్డ్ పెట్టి పేమెంట్ దగ్గర కొంచెం ఇక్కడ నేను ఆల్రెడీ మ్యూజిక్ వర్క్ చేసుకుంటా ఒక మైండ్లో ఉంటుంది కదా, ఆ మైండ్లో ఉంటా వర్క్ చేసుకుంటా ఓకే వచ్చింది OTP వచ్చింది టకామని కొట్టేశాను. కట్ చేస్తే అది ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. ఓకే అయిపోయింది అని చెప్పేసి అది యూజ్ చేస్తూ ఉన్నాను. ఒక 15 minutes తర్వాత బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది. బ్యాంక్ నుంచి కాల్ వచ్చి, సార్ ఇట్లా మీరు ఇలా $300 600 చేంజ్ డాలర్స్ ఇట్లా పర్చేజ్ చేశారా ఏమన్నా అంటే, 300 ఎందుకు చేస్తాను నేను అంటున్నా నేను. అంటే ఒక $16 అంత ఉంది అది మంత్లీ. సరే అంతే అని నేను అనుకుంటున్నాను. 300 ఏం చేయలేదు అంటే ఏంటి సార్ అది చూడండి అది ఇల్లీగల్ యాక్షనా లేకపోతే మీరు చేసిన పర్చేజ్ యాక్షన్ అది అంటే, నేను మెసేజ్ ఓపెన్ చేసి చూసా. చూస్తే దాంట్లో ఉంది $300 అబౌట్ అది కట్ అయిపోయింది. అంటే అది ఇయర్లీ మెంబర్షిప్ తీసుకుందనమాట. అది డిడక్ట్ చేసుకుంది డైరెక్ట్గా. దాన్ని సాల్వ్ చేయొచ్చు యాక్చువల్గా, మనం మెయిల్ పెడితే లేకపోతే అసలు చిన్న యాక్షన్ తీసుకుంటే వాళ్ళు మనకి రిఫండ్ ఇస్తారు యాక్చువల్గా అయితే. చాలామంది సజెస్ట్ చేశారు ఫ్రెండ్స్ కూడా నాకు రిఫండ్ చేయొచ్చు మెయిల్ పెట్టు అన్నారు. నాకు లోపల ఏంటంటే ఒక చిన్న ఇది 26,000 అంటే చాలా ఎక్కువ నాకు, చాలా ఎక్కువ అది. 26,000 కట్ అయిపోయింది అది ఎట్లాగా, కానీ బాగుంది అనిపిస్తుంది. 26,000 పెట్టి నేను AI tool కొన్నాను, దాని మీద దాని యూసేజ్ తెలుసు నాకు ఎలా జరుగుతుంది మార్కెట్లో ఇప్పుడు. సో అవన్నీ చూసాను నేను. చూసి సర్లే ఓకే let's see ఉంచుదాము అని చెప్పేసి 26,000 కదా, లెట్స్ మనం ఏదో వర్క్ చేద్దాము, దానికి సంబంధించి ఏదో వర్క్ చేసుకున్న డబ్బులు క్లియర్ చేసుకుందాం అన్నట్టుగా నేను సరే యాక్సెప్ట్ నాకు నేను ఒప్పుకున్నా, నువ్వేం తప్పేం చేయలేదు, అది నీకు మంచే జరుగుతుంది దానివల్ల అని నేను ఇంకా దాన్ని ఓకే నాకు నేను సమర్థించుకున్నా, నువ్వు తప్పేం చేయలేదురా, 26,000 is not a matter. But creative పీపుల్కి ఏంటంటే కొన్ని కొన్ని అట్లా ఎవరు ఇవ్వరు, అట్లా మనకు మనం తీసుకోలేము, ఒక్కోసారి జరుగుతుంది ఇట్లాగా. అట్లా వచ్చింది నాకు అది. అది కొన్న తర్వాత అక్కడి నుంచి ప్రయోగాలు మొదలుపెట్టా. ఇప్పుడు నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను మధ్య మధ్యలో నాకు దీన్ని ఇట్లా చేస్తే బాగుంటుంది, అసలు ఏంటిది అసలు ఇది అని చూసుకోవడానికి చిన్న క్యూరియాసిటీ ఉంటుంది కదా. 26,000 పెట్టి మరి మెంబర్షిప్ తీసుకున్నాం, మరి సరే తీసుకున్నా, ఓకే అయిపోయింది. మొదలుపెట్టాను, నీకు ప్రాక్టికల్స్ మొదలుపెట్టా. సో అట్లా చాలా జరిగింది. ప్రాక్టికల్స్ జరిగి ఒక 1 మంత్లో నేను అట్లా చేసుకుంటా వచ్చాను. నేను ఇది సబ్స్క్రిప్షన్ తీసుకోవడానికి యూట్యూబ్ ఛానల్లో ఒక అతను వీడియో చూశాను నేను. అతను చూస్తే నేను అతని నుంచి ఇన్స్పైర్ అయ్యి ఆ సబ్స్క్రిప్షన్ తీసుకున్నా, AI subscription. సరే ఓకే వచ్చింది, ఇంకా మొదలుపెట్టా. ఆ వీడియో చూపించాడు కాబట్టి నాకు ఇన్స్పిరేషన్ అయితే అక్కడి నుంచి వచ్చింది, అతను ఛానల్ నుంచి, యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకుని ఇంకా నేను నాకు ఉన్న ఒక క్వాలిటీ ఏంటంటే, అంటే క్వాలిటీ కాదు ఒక టాలెంట్, దీన్ని ఒక టాలెంట్ అంటారు. బతకటానికి నువ్వేమో వచ్చేదని సినిమా డైలాగ్ ఉంటుంది కదా, నాకు ఏం రాదని అది ఉంటుంది కదా అలా. సో అట్లాగా నాకు కొన్ని వచ్చు బతకటానికి, కొన్ని వచ్చు, కానీ అది బతకటానికి వచ్చినా సరే సర్లే అదంతా వేరే టాపిక్. కానీ సో నాకైతే ఒక ఆర్టిస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చినండి. సో నాకు నేను మ్యూజిక్ అనేది ఎట్లా చేస్తున్నాను, ఎట్లా అది ఇది ఎట్లా ఉందో, ఇంతకంటే ముఖ్యం ఏంటంటే మా డాడీ ఆర్టిస్ట్. మా డాడీ ఆర్ట్ నుంచి వచ్చిన స్కిల్స్ కానీ, ఆ ఐడియాలజీస్ కానీ ఆల్రెడీ ఒక ఫ్యామిలీ నుంచి ఉన్నారు కాబట్టి, ఆ ఫ్యామిలీ నుంచి ఉన్నాను కాబట్టి నేను అంత డీప్గా ఆర్ట్లో లేకపోయినా బట్ ఆర్ట్ అనేది నాకు ఒక పర్సంటేజ్ ఉంది మైండ్లో. మా పెద్దన్నయ్య బ్యూటిఫుల్ ఆర్టిస్ట్, అన్నయ్య స్టోరీ బోర్డ్స్ చేస్తాడు, కాన్సెప్ట్ ఆర్టిస్ట్ ఆర్ట్స్ చేస్తాడు, పెద్ద పెద్ద మూవీస్ చేస్తూ ఉంటాడు అన్నయ్య. మహేష్ బాబు మూవీ చాలా ఇప్పుడు కొత్త కొత్త సినిమాలు చాలా పెద్ద సినిమాలు చేస్తుంటాడు అన్నయ్య. అన్నయ్య ఫుల్ బిజీ ఉంటాడు. నేను మ్యూజిక్ అనేది ఒకటి వేస్తే అన్నయ్య చేసే కష్టం వేరే కష్టం, అది బొమ్మలు వేస్తూ ఉంటాడు, అది క్యారెక్టర్ డిజైన్ చేస్తుంటాడు. అన్నయ్య చేసిన ఈ వర్క్స్ గురించి నేను ఒక వీడియో చేస్తాను కంపల్సరీ. ఆ వీడియోస్లో నేను అసలు నాకు అసలు ఆర్ట్ ఏంటి, నాకు ఫ్యామిలీలో ఎలాంటి సపోర్ట్ ఉంది నాకు ఈ కెరీర్ విషయంలో, ఇవన్నీ నేను ఒక వీడియో చేస్తాను, ఆ వీడియోలో మాట్లాడతా. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఏంటంటే దీనికి ఆ సాంగ్ వచ్చింది కదా, స్టోరీ రాసుకున్నా ఫస్ట్. ఆ లిరిక్స్కి తగ్గట్టుగా స్టోరీ రాశాను. స్టోరీ రాసి స్టోరీలో మరి క్యారెక్టర్స్ ఉండాలి, ఎట్లా ఉండాలి, ఒక హీరోలాగా ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేద్దామని చెప్పేసి అంతే బియర్డ్ అది చేసిన తర్వాత హీరోయిన్ని కూడా అట్లనే క్రియేట్ చేశాను. చాలా మంచి బ్యూటిఫుల్ ఫీచర్స్ వచ్చినాయి. ఇక మొదలుపెట్టా. స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంటూ బాధపడుతున్నాడు ఇతను, ఎక్కడ బాధపడుతున్నాడు, ఎందుకు బాధపడుతున్నాడు, అసలు ఏం జరుగుద్ది అని స్టోరీ అంత ఫస్ట్ రాసుకున్నాను కదా, చిన్న స్టోరీ రాసుకున్నా. సో ఇతను బాధపడుతున్నాడు, ఎందుకు బాధపడుతున్నాడు అంటే ఇతను పెద్ద గతం ఉంది, ఆ గతం ఏం జరిగి ఉంటుంది అని చూసి వీడికి ఇంత బాధపడుతున్నాడు అని చెప్పి వాళ్ళు ఫస్ట్ డిజైన్ చేశాను స్టోరీ. హీరోయిన్ ఎలా చనిపోవాలి, రకరకాలుగా ఆలోచన వచ్చినాయి. ఫస్ట్ నేను అనుకున్నాను ఒక ప్రేయసి లేని ఈ లోకం అతనికి ఎక్కట్లేదు, అది నా కాన్సెప్ట్, ఫస్ట్ కాన్సెప్ట్. ఎందుకు ఇప్పుడు రియల్గా ఒక ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది, నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. చాలామంది నేను అంటే లవ్ మ్యారేజ్ చేసుకుని చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి, లవ్ చేసిన వాళ్ళు పరిస్థితి. వైఫ్ చనిపోయింది తర్వాత, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ చనిపోవడం కానీ, హస్బెండ్ చనిపోవడం కానీ, బాగా తర్వాత ప్రేమించిన అతను చనిపోవడం కానీ, ఇట్లా జరుగుతున్నాయి కదా బయట చాలా న్యూస్లు చూస్తూ ఉంటాం మనం. త్రుటిలో సింపుల్గా అట్లా రోడ్డు మీద బండి మీద వెళ్తున్నారు, వెళ్తుంటే సడన్గా వచ్చి గుద్దేస్తాయి, ఇద్దరు చచ్చిపోరు, ఒకరు చచ్చిపోతారు, ఒకరు బతుకుంటారు, అంత నరకం ఇంకా అది. అది నాకు పాయింట్ తట్టింది. అంటే ఎక్కడ చూసింది కాదు, ఆల్రెడీ వింటూ ఉంటాం కదా ఇట్లాంటి ఆ ఎమోషన్ అట్లాగా అలా జరుగుతుంది. అలా జరిగినప్పుడు అది జరిగే వేదన ఉంటుంది కదా, చాలా దారుణంగా ఉంటుంది. డ్యాన్స్ మాస్టర్ సినిమాలో స్టార్టింగ్లో అట్లంత సూసైడ్ చేసుకోవడానికి వెళ్తారు వాళ్ళు, పడిపోతారు, పడిపోగానే ఆమె చచ్చిపోతుంది, కానీ ఆడు కళ్ళ ముందు పడి చచ్చిపోతుంది, వీడు ఇరుక్కుపోయి ఉంటాడు చెట్టు మీద హీరో. అప్పుడు అలా ఎమోషన్ నేను చిన్నప్పుడే నాకు చాలా బాధ అనిపించింది సీన్ చూస్తే. సో ఇట్లాంటి ఎమోషన్స్ ఉన్నాయి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు మ్యూజిక్లు చేయాలంటే ఊరికే రావు కదా మరి మాకు సినిమాల నుంచి చూసి ఎమోషన్ కనెక్ట్ అయ్యి ఇట్లాగా ఉంటుంది. సో ప్రేమదేశం సినిమా ఒకటి బాగా ఇష్టం నాకు, కవితలు కవితలు ఎక్కువ ఉంటాయి. సో ఇట్లాగా నాకు ఒక ఎక్స్ట్రా థాట్ ఏంటంటే ఇట్లాంటివి ఉంటాయి, కవితలు రాయటం కానీ ఆ స్టోరీస్ రాయటం కానీ దాని నుంచి చేస్తూ ఉంటాను అనమాట. సో మ్యూజిక్కి నేను ఇప్పుడు కనెక్ట్ చేసేసి ఇప్పుడు ఆ స్టోరీ రాశాను, స్టోరీ రాసి ఆ క్యారెక్టర్ క్రియేట్ చేశాను. నాకు ఏంటంటే బొమ్మలు వేయటం వచ్చు, మా డాడీ నుంచి బొమ్మలు వేస్తాం కాబట్టి, మా అన్నయ్య కూడా ఆర్టిస్ట్ కాబట్టి నేను అప్పుడప్పుడు అలా చేయగలను చిన్న చిన్న వర్క్స్. సో చేసుకుని నేను ఫస్ట్ స్టోరీ బోర్డ్ అంతా చేసుకుని, స్టోరీ బోర్డ్ అంతా ఎట్లాగా అందులోనే చేసుకున్నాను. ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చినాయి, టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. అది యూటిలైజ్ చేసుకుని నేను అసలు ఎక్కడి నుంచి ఇతను కూర్చుని ఏడుస్తుంటే కెమెరా ఎక్కడ పెడితే బాగుంటుంది, కెమెరా ఎటు నుంచి ప్యాన్ అవుతే బాగుంటుంది, ఎటు నుంచి మూమెంట్స్ వెళ్తే బాగుంటుంది, కలర్ స్కీమ్ ఎట్లా ఉండాలి, ఇతను వేసుకునే కాస్ట్యూమ్ కలర్ ఎట్లా ఉండాలి, అక్కడున్న ఆ క్లైమేట్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ మైండ్లో రావాల్సిందే. ఇదంతా మైండ్లో వచ్చి దానికి మనం మొత్తం ప్రాంప్టింగ్ అంతా ప్లాన్గా రాసుకొని మొత్తం అదంతా చేస్తే బ్యూటిఫుల్గా వస్తుంది వర్క్. ఇప్పుడు అదే నేను చేయగలిగింది. అది చూశాను, అసలు అవుతుందో లేదని చూశాను, తెలియకుండా ఒక 3 డేస్లో చేశాను మొత్తం కలిపి. కంప్లీట్ this process 3 డేస్లో అయింది నాకు ఇది. మంచి క్యారెక్టర్స్ వచ్చినాయి, పాట కూడా చాలా బాగా వచ్చింది, లిరిక్స్ వచ్చినాయి. నా ఐడియాలజీ ఏవైతే ఉందో మొత్తం ఇంప్లిమెంట్ చేసి, AI అనగానే అందరూ ఏంటంటే చాలా ఈజీగా తీసుకుంటున్నారు. నాకు చాలా అంటే అది not at all easy. ఏది కూడా మనం ఏముందిలే అంటే అన్నీ అలాగే ఉంటాయి. AI ఈజీ అని ఎప్పుడు అనకూడదు. ఏఐని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అది మనకి AI చేసేస్తుందని బాధపడిపోకూడదు. అది దానికోసం ధర్నాలు చేసి ఏఐని బహిష్కరించాలి అని చేస్తామా మనం? ఏమన్నా చేయలేం కదా అట్లానే. సో దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి? ఇప్పుడు కష్టపడిపోతున్నాము, ఆ కష్టపడకుండా దాన్ని యూటిలైజ్ చేసుకుని కొంచెం స్మార్ట్గా వర్క్ చేసుకోవడం నేర్చుకోవాలి. సో అట్లాగా చేశాను. చాలా మంచి కొత్త ఎక్స్పీరియన్స్ నాకు ఇది. సో ఈ సాంగ్ చాలా బాగా వచ్చింది. నేను ఈ లింక్స్, ఈ సాంగ్ నేను నా సాంగ్స్ అన్ని ViyaanStudios అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను, ఆల్రెడీ తెలుసు మీకు అందరికీ. ఆ ఛానల్లో ఈ సాంగ్ అప్లోడ్ చేశాను, క్యారెక్టర్స్ డిజైన్ చేశాను, స్టోరీ రాశాను, మొత్తం AI జనరేషన్ సంబంధించి ప్రాంప్టింగ్ అంతా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఏఐతో వర్క్ చేశాను, ఎడిటింగ్ చేశాను, పాట పాడాను, సింగింగ్, మ్యూజిక్ కంపోజ్ చేసి సాంగ్ కంపోజ్ చేశాను. మళ్ళీ ఇంకేం చేశాను, డబ్బింగ్ చెప్పాను. లాస్ట్లో ఒక చిన్న కవిత డబ్బింగ్ లాగా చెప్పాను, అదొక ఫీల్తో. సో ఇట్లాగా ఒక్కొక్కసారి అట్లా చేయాలనిపిస్తుంది కదా, మన మనసుకు అనిపిస్తుంటుంది అన్నీ కలిపి ఒకసారి చూద్దాం. అట్లాగా చాలా పర్సనల్ ఇంట్రెస్ట్తో సరదాగా చేసుకున్నాను ఇది నేను. వేరే విధమైన ఆలోచనలు ఏమీ లేవు. సొంత ఒక మనసుకి ఒక పని చేయాలి అనిపిస్తుంది కదా, ఆ మనసుకి పని చేయాలి, అట్లా చేయాలనిపించి చేశాను. పాట అంత మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు. అందరు వింటున్నారు, బట్ వినని వాళ్ళు వినండి. సాంగ్ అయితే ViyaanStudios link ఇస్తున్నాను, సాంగ్ వినండి, చాలా బాగా వచ్చింది. విజువల్ బ్యూటీ నేను అనుకోలే, అట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ షార్ట్స్ అంతా రియలిస్టిక్ వచ్చినాయి అంటే. దీనికి సంబంధించి ఈ వీడియోస్ ఎట్లా వచ్చినాయి ఏంటి వీడియో చేద్దామని ఉంది, కానీ నాకు ప్రజెంట్ అయితే ఒక సినిమా ఫుల్ బిజీ ఉన్నా నేను. ఈ సినిమా ఇప్పుడు చేస్తున్న సినిమా కూడా దానికి చేసిన 2 పాటలు కానీ ఆ సినిమా జోనర్ కానీ అల్టిమేట్, నా లైఫ్ టైంలో మెమరీ ఉండిపోయే సినిమా ఇది ఇప్పుడు చేస్తున్న సినిమా. ఆలోచన సినిమా పేరు. ఇంకా టైటిల్ అనౌన్స్మెంట్ లేదు కాబట్టి ఇంకా అఫీషియల్ అవ్వలేదు. బట్ నేను చెప్పిన ఆల్రెడీ చిన్న చిన్న బయటకైతే పెడుతున్నారు సోషల్ నెట్వర్క్స్లో, సో నో ప్రాబ్లం. ఆలోచన అనే నేమ్ అయితే చెప్పగలను ఇప్పుడు. దాంట్లో నేను చేసిన ఒక సూపర్ డూపర్ సాంగ్ ఉంది. ఆ సాంగ్ గురించి తర్వాత ఎప్పుడు నాకు వేరేది ఉండదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదంతా నేను నా ప్లేస్, వర్క్ ప్లేస్ ఇది. నేను ఒక్కడనే కూర్చుంటాను, వర్క్ చేసుకుంటూ ఉంటాను. క్లయింట్స్ వస్తారు మార్నింగ్, సాయంత్రం ఇట్లా టైంలో వర్క్ చేసుకుంటూ ఉంటాను. సో చాలా బాగా జరుగుతున్నాయి వర్క్స్. నా ప్యాషన్ ఏదైతే ఉందో అదే నేను మ్యూజిక్, ఆ ప్యాషన్ని నేను సర్వైవల్ కిందగా పెట్టుకున్నాను అనమాట. ఇక అదే ఏదైనా సరే అదే ఉంటుంది నాకు, వేరేది ఉండదు. ఇక అప్పుడప్పుడు నాకు ఏదైనా చేయాలి అంటే ఇక ఇట్లా మీతో మాట్లాడుకోవాలి. బ్యూటిఫుల్ సాంగ్ రిలీజ్ చేశాను. ఈ సాంగ్ని అయితే ఫస్ట్ హిట్ చేయండి. చాలామందికి రీచ్ అవ్వట్లేదు నా వీడియోస్ కానీ ఇవి. ఆ సాంగ్ విని షేర్ చేయండి అందరూ. ఏదో జరుగుద్ది. ఇప్పుడు నాకు అనిపిస్తుంది, ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఆడియన్స్ నుంచి సపోర్ట్, ఆడియన్స్ చూసి ఆడియన్స్ ఇస్తేనే కదా వచ్చింది. అందరూ ఏ పెద్ద కళాకారుడైనా ఎవరైనా సరే ప్రేక్షకులనే ఎక్కువ ఇచ్చేస్తారు, ఎందుకంటే ప్రేక్షకులతోనే ఉంది అంత. సో ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబ్ ప్రేక్షకుల వల్లే కదా యూట్యూబర్స్ అందరూ హిట్ అవుతున్నారు. సో అందుకనే నేను కూడా ఏదన్నా ఓన్గా చేద్దాము అని అనిపించి నేను కూడా డిఫరెంట్ థాట్స్లో వస్తా ఉన్నాయి నాకు కూడా. ఎనీవే ఇవన్నీ పక్కన పెడితే ఈ సాంగ్ అయితే చూడండి. సాంగ్ చూసి మీకు 100% నచ్చుద్ది అనుకుంటున్నాను. అది ఎట్లా చూస్తారంటే AI కదా అని చూడకండి. AI అనేది చాలా వాల్యుబుల్ థింగ్. దాన్ని మనం యూటిలైజ్ చేసుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. ఎట్లా పడితే అట్లా ఊరికనే వస్తుంది కదా చెప్పి ఏది పడితే అది చేసేయకూడదు. అట్లా దానికి ఒక వాల్యూ ఇచ్చి దాన్ని యూటిలైజ్ చేసుకోండి ఏఐని. ఎట్లా పడితే అట్లా రీల్స్ చేసేయటం అలా పెట్టద్దు. మంచి వాల్యుబుల్ కంటెంట్స్ క్రియేట్ చేస్తే బాగుంటుంది AI నుంచి. సో ఈ పాట అట్లా నేను కంప్లీట్గా తయారు చేశాను. ఎడిటింగ్ సంబంధించి అన్ని ఎడిటింగ్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఆ స్క్రీన్ ప్లేని మళ్ళీ మొత్తం అటు నుంచి ఇటు స్క్రీన్ ప్లే చేయటం. సో అట్లా చేశాను ఈ పాట. ఈ సాంగ్ వినండి. నేను ప్రజెంట్ కొంచెం మీరు చూడటం కోసం చిన్న మీకు ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం ఇప్పుడు నేను ఒక చిన్న క్లిప్ ప్లే చేస్తున్నాను తెలియని వాళ్ళ కోసం. అది వినండి. ఇప్పుడు అది విని original song YouTube channel link ఇస్తున్నాను కింద, అందులో వినండి. విని లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రెండు ఛానల్స్ని ఒక ఇండిపెండెంట్గా చేస్తున్నప్పుడు ఏదో ఒక బలం కావాలి కదా, అది మీ నుంచే కావాల్సి వస్తుంది. Thank you so much. చాలా రోజులు అయింది మళ్ళీ మాట్లాడి మీతో. మంచి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye bye.
కనుపాపకు తెలిసినదే నీ రూపం ఒకటే గనుకే, ఎటు చూసిన కనబడుతుందే అసలేం చేయనే. అలుపెరగని ఆలోచనలే మదిపై దాడిని చేసే, నిన్ను పొందని జీవితం అవసరమా అనిపిస్తుందే. నీ నవ్వులలో నా బతుకే కనబడదేంటి NaGathama.